வருக்கிறேன். <laughs> <laughs> టైం చీర నేనే కట్టుకుంటాను మీరు బయటికి వెళ్ళండి అడ్డవా ఈ కథలే వద్దు నేనే కట్టుకుంటాను నువ్వు మాత్రం ఇక్కడే ఉన్నావేంటి బయటికెళ్ళు ఆ రోజు అమ్మవారి పూజకని ఎరుపురంగు చేరించాను దానివల్ల అంత ఘోరం జరుగుతుందని అనుకోలేదు నన్ను క్షమించు అయ్యో పర్వాలేదండి నువ్వు అమ్మవారికి అభిషేకం చేసే అవకాశం లేకపోయింది అందుకని నేనే నీ పేరు అమ్మవారికి అభిషేకం చేసి ఆ పాలు తీసుకొచ్చాను తాగు అమ్మవారి ముందు పెట్టి దండం పెట్టుకుని తాగుతాను అభిషేకం పాలు నువ్వు తప్పకుండా తాగాలి సరేనండి పెళ్లికి తప్పకుండా రావాలి నన్ను మీరు ఆశీర్వదించాలి జరగబోయేది నా పెళ్లి నా ఇంటి పెళ్ళి అంటున్నాను నేను లేకుండా తాళేలా కడతారు తప్పకుండా వస్తాను ఉన్నాడు నేనేనా నువ్వు సార్ కొంచెం తిరగండి అరే మన వీర్రుడు ధీరుడు ఏంటనే పాంపుట్లో తిరియేటర్ అది వచ్చి కాటలేదట అక్కడికి వెళ్ళావు అవును ఏం పాము ఎప్పుడు పట్టుకున్నావు అయ్యో టెన్షన్ పడుతుంది ఏమైందంటే పాలు తాగలేదు కాదండి నేను దేవుడి దగ్గర పాలు పెట్టి దండం పెట్టుకుంటుంటే అప్పుడు పాము వచ్చి పాలు నెట్టేసింది నేను పెళ్లికి ముందు నాగేంద్రుడికి పాలాభిషేకం చేయిస్తాననుకుంది అప్పుడే నా జ్ఞాపకం వచ్చింది అందుకే వెంటనే గుడికి వెళ్ళి రెండోది టైం ఆ భగవంతుని సన్నిధిలో అడుగుతున్నాను నిర్భయంగా త్రికరణ శుద్ధిగా దేవుడి మీద ప్రమాణం చేసినదని చెప్పు ఆ అబ్బాయిని పెళ్లి చేసుకోవటం నీకు మనస్ఫూర్తిగా ఇష్టమేనా ఏమయ్యా నీకు మనస్ఫూర్తిగా ఇష్టమేనా జరిగిందే తలుచుకుంటూ కూర్చుంటే ఎలాగమ్మా ఏమ్మా జరిగిందంతా మర్చిపోతావనే కదా నేను ఇక్కడికి తీసుకొచ్చింది ఎప్పుడు చూసినా నువ్వు అదే చూస్తుంటే ఎలా చెప్పు నా తల్లి కదూ భోజనం చేయపోతే ఆరోగ్యం పాడవుతుంది ఈ కాస్త తిను తినమ్మా నీకేమన్నా పిచ్చి పట్టిందా ఇక మీద నేను ఎవరు మోహం చూడదలుచుకోవట్లేదు నేను మోసపోవడం మాత్రమే కాదు పరుపోవడం మాత్రమే కాదు అవగలపడ్డం మాత్రమే కాదు నేను ఓడిపోయాను ఒక పడమంచి దగ్గర నేను ఓడిపోయాను అతని మీద ఇంత ఆశ పెట్టుకున్నామని తెలుకోలేకపోయాను ఎలాగైనా నర్సు తీసుకొచ్చి నీకు అప్పగిస్తాను ఒక పని మనిషి పడుకున్న చోట నేనా నీకటివంటి నీచున ఆలోచన ఎలా వచ్చింది నువ్వు నా కనువేనా నువ్వు అసలు ఆలోచిచి మాట్లాడుతున్నావా చపౌ వనేకేదై కారణం నీ దమ్ము پیچھے కారణం వెళ్ళడి అంతా వెళ్ళడి ఏ కెపడి మళ్ళీ ఎవరినైనా కట్టుపట్టారు నా మొహాలి నేని నిప్ప మంటల కార్యదర్శి సూర్యప్రకాష్ జిల్లా కార్యదర్శి సూర్యప్రకాష్ ఒక సంవత్సరం కాదు రెండు సంవత్సరాలు కాదు పద్దెనిమిది సంవత్సరాలుగా తన ఆ గదిలోనే ఉండిపోయింది ఇంతవరకు బయటికి రాలేదు నన్ను తప్ప ఎవరినీ గదిలోకి రానివ్వనూ లేదు నా అంతస్తు పెరిగిన కొద్దీ ఈ ఇంటిని ఎన్నో రకాలుగా మార్చాను కానీ తన రూమును మాత్రం మార్చలేకపోయాను తనని మార్చలేకపోయాను అది కూడా పర్వాలేదండి అమ్మ చనిపోయినా కూడా బయటికి రాలేదంటే మీరే ఆలోచించండి ఎప్పుడూ తన గదికి భోజనం నేనే తీసుకువెడతాను అది తనకిష్టమయ్యా అడిగితే వీళ్ళమ్మాయి కానీ ఇంకెవరైనా కానీ భోజనం తీసుకెడితే పెళ్ళని నెట్టేస్తుంది తను ఎప్పుడు లేస్తుందో ఎప్పుడు తింటుందో ఎప్పుడు పడుకుంటుందో ఏదీ తెలియదు కానీ ఆ పెళ్లి చెట్టు రన్ శబ్దం మాత్రం వినపడుతూ ఉంటుంది మీటింగ్ మరి నేను చెప్పింది గుర్తుపెట్టుకోండి ఎన్ని పూజలైనా చేయండి ఖర్చైనా పర్వాలేదు తను మారాలి అదే ముఖ్యం ఈ విషయం ఎవరికీ తెలియకూడదు అలాగే మామయ్య సీఎం మీటింగ్ బయలుదేరారు నీ కొడుకులు అనవసరమైన బిజినెస్ దెబ్బతింటే నన్నేం చేయమంటావు అది అప్పు చేసింది ఎవరి దగ్గర వెంకయ్య గౌడ్ దగ్గర అల్లుడు అంతా పోయింది చిట్ట చివరికి మిగిలింది ఆ ఒక్కటే అది కూడా పోయిందంటే ఈ వయసులో నేను నడి రోడ్లో నిలబడాలి కనీసం ఇంటి వరకైనా వాళ్ళ దగ్గర నుంచి కూతురికి నీకు నేను ఎంతో చేశాను కొంచెం ఆలోచించలోచించబట్ట అతని ఢిల్లీ దాకా ఉంది ఈ విషయం గురించి సీఎంకి చెప్పాడా నా పదం ఊడుతుంది వస్తాను వస్తున్నా వస్తున్నా నమస్కారం జరిగండి మీ పత్రంలో కొంచెం పెట్టి టైం అవుతుంది మీరు ఎక్కడ మీ కాళ్ళు పట్టుకుంటున్నాను ఆపించండి అయ్యా అయ్యా మీ బాకీ నేను ఎలాగైనా తెచ్చుకుంటానయ్యా అప్పు తిరిగిస్తా తిరిగిస్తా అని అంటూనే ఉన్నావు నువ్వు ఇచ్చింది లేదు నేను పుచ్చుకున్నది లేదు మరి ఏం చేయమంటావు వంశ పారంపరంగా ఉంటుంది ఇల్లయ్యా ఊళ్ళో తెలిస్తే ఉన్న పరువు పోతుంది ఆ కాలం నాటి ఇల్లు అన్నమైన ఇల్లు కంచుకోట లాంటి ఇల్లు కదిలించలేననే కానీ ఉద్దేశం మా అన్నయ్య ఎంతో వైభవంగా బతికి కొంచెం టైం ఇవ్వండి ఎలా ఇస్తావు దొంగతనం చేస్తావా నువ్వు చేసినా చేస్తావు దొంగతనం చేసి ఇచ్చినా ఇస్తావు ఏం చేయను నీకు ఇచ్చిన గడువు పూర్తయింది కదా ఇక నన్ను నాడించలేవు కదిలించలేవు అది ఏముడే వచ్చినా ఏమీ చేయలేదు అంటున్నా ఎవరిచ్చారు అప్పుడు రా అభివృద్ధి లోపల పెట్టండి అమ్మ మీరు లోపలికి వెళ్ళండి అమ్మా ఏం సార్ ఇది ముందే చెప్పుండొచ్చు కదా నాకు దేశం అంతా మనుషులు ఉంటే ఆయనకి ప్రపంచం అంతా ఉన్నారు నాది నేషనల్ బిజినెస్ అయితే ఆయన ఇంటర్నేషనల్ బిజినెస్ ఆయన ఎప్పుడు ఏసి ఇచ్చినా ఎక్కడ ఏది వెళ్తుందో ఎవరికి తెలియదు సార్ నన్ను ఎందుకు సార్ ఇరికిస్తారు మీరు లోపలికి వెళ్ళండి సార్ ఎక్కడ తీసి అక్కడ పెట్టండి ఇది తెలుసు కదా తెలుసండి మీకు వాళ్ళకి విరోధమని మీరు తలదోర్చరని చెప్పారండి అందుకని నీకు రావాల్సిన మొత్తం వడ్డీతో సహా ఇందులో ఉంది సరిగ్గా ఉందో లేదో లెక్క పెట్టుకుని పత్రాలు తీసుకురా లెక్క పెట్టకుండా ఇచ్చేది మీరు మిమ్మల్ని తలుచుకుంటూ బతికేది మేము మీ డబ్బుని లెక్క రా అలవాటు దోషంతో అరిచాను నన్ను క్షమించండి మీరు అయ్యా నేను దగ్గరుండి సర్దిస్తాను ఎక్కడి నుంచి తీశారో అక్కడ పెట్టండి అతిగా ఆశపడే మగవాడు అతిగా ఆవేశపడే ఆడది సుఖపడినట్లు చరిత్రలో లేదు ఇది నా తండ్రి పుట్టి పెరిగిన స్థలం నాకు సంబంధించి ఇది ఒక దేవాలయం ఇక ముందైనా జాగ్రత్తగా చూసుకోండి ఇచ్చావుగా బాబు అది ఇల్లు కాపాడటానికి ఇది మిమ్మల్ని కాపాడుకోవడానికి పెద్దవారు వయసులో అందరికన్నా విశాల నువ్వు బాబు నిజమైన పెద్ద మనిషివి బాబాయ్ జీవితంలో ఒకటి మాత్రం గుర్తుంచుకోండి కష్టపడందే ఏది రాదు కష్టపడకుండా వచ్చింది ఎన్నటికీ నిలవదు